రైట్, మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. తాను జడ్జిని అంటూ నమ్మబలికాడు, ఉద్యోగాలు ఇప్పిస్తానని లక్షలు కాజేశాడు. జడ్జిగానే మ్యాట్రిమోనీలో ఒక ప్రొఫైల్ పెట్టి ఏలూరు యువతికి మాయ మాటలు చెప్పాడు. ఎట్టకేలకు ఏలూరు పోలీసులకు చిక్కాడు. ఇక అసలు విషయానికొస్తే వేములవాడ భగవత్ నగర్కు చెందిన నామాల నరేందర్ తెలంగాణలో జడ్జిగా పనిచేస్తున్నానంటూ మ్యాట్రిమోనీకి బయోడేటా పంపించాడు. అలా ఏలూరు కొత్తపేటకు చెందిన ఒక యువతికి పరిచయం అయ్యాడు. పెళ్లి చేసుకుంటారని నమ్మించి డెబ్బై ఐదు లక్షలు కట్నం డిమాండ్ చేశాడు. చివరికి ఇరవై ఐదు లక్షల వరకు ఒప్పించి రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇద్దరికీ పెళ్లి చేశారు యువతి కుటుంబ సభ్యులు. ఆ తర్వాత ఖమ్మంలో కాపురం పెట్టిన నరేందర్ యాభై లక్షలు కట్నంగా తీసుకురావాలని వేధించసాగాడు. అయితే అంతకుముందే కోర్టులలో ఉద్యోగాలు ఇప్పిస్తానని పలువురిని మోసగించిన కేసులో ఖమ్మం, ఉప్పల్, చందానగర్లలో ఇతగాడిపై కేసులు కూడా నమోదైన విషయం తెలుసుకున్న ఆయన ఆయన భార్య ఏలూరు మహిళా పిఎస్ లో ఫిర్యాదు చేసింది. అప్పటి నుంచి పరారీలో ఉన్న నరేందర్ ను హైదరాబాద్ నుంచి విశాఖకు వెళ్తుండగా ఏలూరు రైల్వే స్టేషన్ లో పట్టుకున్నారు పోలీసులు. అతని నుంచి జడ్జ్ ఐడి కార్డులను, వివిధ రకాల చిరునామాలతో ఉన్న గుర్తింపు కార్డులను సీజ్ చేశారు. సాధారణంగా మనం చూస్తుంటాం అనేక రకాలుగా మోసాలు చేస్తూ ఉంటారు, నమ్మబలుకుతూ ఉంటారు, కట్నాల గురించి వేధిస్తూ ఉంటారు. కానీ ఏకంగా జడ్జి పేరే పెట్టి ఆ జడ్జి ఐడి కార్డుతో మ్యాట్రిమోనీల సంబంధం కుదుర్చుకొని అనేక మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మబలికి మోసం చేసినటువంటి వ్యక్తిని మనం స్క్రీన్ లో చూస్తున్నాం. ఎట్టకేలకు ఏలూరు పోలీసులు అయితే పట్టుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. భార్గవ్, ఏకంగా జడ్జి ఐడి కార్డునే వినియోగించి వివిధ రకాల ఐడి కార్డ్స్ కూడా క్రియేట్ చేసుకొని అనేక మందిని నమ్మించి మోసగించి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేశారు ఏలూరు పోలీసులు అని తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి? ఎంతమందిని ఇప్పటి వరకు మోసం చేశాడు?
ప్రధానంగా మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసేవారు ఉంటానే ఉంటారంటూ కూడా ఈరోజు మరోసారి రుజువైందని కూడా చెప్పుకోవచ్చు. ఏ అధికారో పోలీసో కాదు, ఏకంగా తాను జడ్జినంటూ కూడా నమ్మబలికినటువంటి వ్యక్తి దాదాపు ఇరవై మంది నిరుద్యోగులను కూడా మోసం చేసినట్లు, అది కూడా కోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా వారి వద్ద నుంచి లక్షల్లో సొమ్ములు తీసుకుని మోసం చేసినట్లు ఎట్టకేలకు బట్టబయలైంది. అయితే దీని అంతటికి కూడా కారణం ఏలూరు కొత్తపేటకు చెందినటువంటి యువతి ఎవరైతే ఉన్నారో ఆమెను మ్యాట్రిమోనీలో ఏకంగా జిల్లా జడ్జి అంటూ కూడా తెలంగాణ ప్రాంతంలో తాను పనిచేసినట్లు ఒక ప్రొఫైల్ ను క్రియేట్ చేసి ఆ ప్రొఫైల్ ద్వారా పెళ్లి సంబంధాల కోసం మ్యాట్రిమోనీలో పెట్టి ఆ తర్వాత ఏలూరుకు చెందినటువంటి మహిళను ఆయన నమ్మించాడు. దాదాపు రెండు వేల పంతొమ్మిదిలోనే సామంతుల నిర్మలను దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలు కట్నం అడగ్గా ఇరవై ఐదు లక్షల రూపాయలు కట్నం తీసుకుని ఆమెను పెళ్లి చేసుకుని ఖమ్మంలో మకాం పెట్టినటువంటి అతని లీలలో ఒక్కొక్కటి కూడా బయటపడడంతో ఈ రోజు ఆ బాధితురాలు నిర్మల నేరుగా పోలీసులను ఆశ్రయించిన పరిస్థితి కూడా ఉంది. దాదాపు ఇంకా డెబ్బై యాభై లక్షలు కట్నం ఇవ్వాలి, అది తీసుకురండి అంటూ కూడా ఒత్తిడి తీసుకురావడం, ఇదే తరుణంలో అతను ఇలా నిరుద్యోగులను ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా మోసం చేశారు. ఇతను నకిలీ జడ్జి అనే విషయం ఆమెకు తేలడంతో పోలీసులను ఆశ్రయించింది. ఏలూరు వన్ టౌన్ పోలీసులు నవంబర్ లో కేసు నమోదు చేయగా ఎట్టకేలకు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్లో వెళ్తున్న నేపథ్యంలో ఏలూరు రైల్వే స్టేషన్ లో కూడా అతన్ని అరెస్ట్ చేశారు. ఇటువంటి మోసగాళ్లు ఎంతో మంది ఉంటా ఉంటారు, నమ్మొద్దు అంటూ కూడా పోలీసులు మరోసారి హితవు పలికిన పరిస్థితి కూడా ఉంది. అందులో మ్యాట్రిమోనీలో అత్యధికంగా ఏ ప్రొఫైల్ పెట్టినా సరే వాటిని నమ్మేసి అత్యధికంగా కట్నాలు ఇచ్చుకుంటూ వారిని మోసపోతున్నటువంటి యువతులు అనేక మంది ఈ రోజు బయటకు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కూడా దాన్ని పదిసార్లు చెక్ చేసుకొని అది వాస్తవమో కాదో తెలుసుకొని పెళ్లిళ్ళు చేయాలంటూ కూడా పోలీసులు హితవు పలుకుతున్న పరిస్థితి ఉంది. ఆశ.
Right Bhargav, thanks for the update.